నమస్కారం, YNC NEWS కి స్వాగతం. పెదరాయుడు సినిమాలో జరిగిన మాదిరిగా బహిష్కరణ ఇప్పటికీ జరుగుతుందా అంటే జరుగుతుంది అని అనడానికి తాళ్లరేవు మండలం పోలేకూరు పంచాయతీ సుంకట్రేవు గ్రామంలో జరిగిన సంఘటనే నిదర్శనం. కాలేజ్కు వెళ్లేందుకు బస్సు ఎక్కడానికి స్టాప్ దగ్గర నిరీక్షిస్తున్న విద్యార్థులకు మీరు ఇక్కడ నిలవకూడదు, మిమ్మల్ని వెలివేశారు అంటూ సామాజిక పెద్దలు చెప్పడంతో తీవ్ర మనస్తాపానికి గురైన విద్యార్థులు ఇంటికి వెళ్లి వారి తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. అసలు ఎందుకు ఈ వెలివేత? వివరాలకు వెళితే,
తాళ్లరేవు మండల పరిధిలోని పోలేకూరు పంచాయతీ సుంకట్రేవు గ్రామానికి చెందిన పాలెపు సత్యనారాయణ తన నానమ్మ లక్ష్మమ్మ పేరిట ఉన్న రెండు సెంట్ల భూమిని అప్పట్లో రామాలయానికి దానం చేశారు. అయితే ఆ భూమి చెంతనే ఉన్న స్థలంలో కమ్యూనిటీ హాల్ కట్టడానికి పాలెపు కుటుంబ సభ్యులు వ్యతిరేకించడంతో పాలెపు సత్యనారాయణ కుటుంబ సభ్యులతో గ్రామ పెద్దలు మాట్లాడడం మానేశారు. అంతటితో ఆగకుండా ఏడాది క్రితం పాలెపు సత్యనారాయణ తల్లి నూకరత్నం మరణించినప్పుడు గ్రామస్తులెవరూ వారింటికి వెళ్లకుండా గ్రామ కట్టుబాటు విధించారు. ఇదిలా ఉండగా సత్యనారాయణ తల్లి నూకరత్నం సంవత్సరిక కార్యక్రమానికి ఎదురుగా ఉన్న కుటుంబ సభ్యులు వచ్చిన కారణంగా వారిని కూడా వెలివేసి సామాజిక పెద్దలు జరిమానా కట్టించుకొని తిరిగి మళ్లీ కులంలోకి చేర్చుకున్నారని బాధిత కుటుంబ సభ్యులు వాపోయారు. తమ గ్రామంలో ఏదైనా కార్యక్రమానికి వెళ్లాలంటే వేలాది రూపాయలు గ్రామ ప్రజలకు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారంటూ ఆరోపించారు. అంతేకాకుండా తమ పిల్లలను కాలేజ్ బస్టాప్లో కూడా నిలవకుండా చేస్తున్నారని స్థానిక తహసీల్దార్కు తమ ఆవేదన తెలిపారు. ఈ విషయంపై స్థానిక తహసీల్దార్ పితాని త్రినాథ్ మాట్లాడుతూ ఈ వెలివేత సమస్య తన దగ్గరకు ఇప్పుడే వచ్చిందని, ఇటువంటి సమస్యలు తన హయాంలో తలెత్తకుండా చూస్తానని పితాని త్రినాథ్ సమస్యను వివరించారు.
అలా ఇవ్వడానికని అనుకుంటే మేము మమ్మల్ని ఇవ్వనివ్వలేదు సార్. సరే నేను దేవుడికని చెప్పి ఇవ్వడానికని వెళ్ళాను సార్. వెళ్తే నన్ను నాలుగు గంటల సేపు నుంచోబెట్టేశారు సార్. నుంచోబెట్టేస్తే నేను అన్నాను సార్, సరే డబ్బులు తీసుకోము మేము అని అన్నారు సార్. నేను అన్నాను సరే ఎందుకు తీసుకోరని అడిగాను సార్. అడిగితే వాళ్ళు మేము పెద్దలందరితో మాట్లాడి అప్పుడు తీసుకుంటాం అన్నారు సార్. తీసుకుంటామంటే సరే అండి పెద్దలను పిల్లండి, నేను ఇక్కడే నుంచుంటాను అని చెప్పానండి. అని చెప్తే వాళ్ళు చాలా సేపు నుంచోబెట్టారు సార్ నన్ను. నాలుగు గంటల సేపు నుంచోబెట్టారు. నాలుగు గంటల సేపు నుంచోబెట్టి మేము ఎవరము రాము, మేము ఎవరు మీతో మాట్లాడం అని చెప్పి నలుగురు పెద్దలు నన్ను మెడపట్టి బయటికి గెంటేశారు సార్ గుళ్ళోంచి. ఆ గుళ్ళోంచి గెంటేసినప్పుడు నేను చాలా కోపం పడ్డాను సార్, చాలా ఏడ్చాను. మా నాన్నగారు వాళ్ళకి అందరికీ చెప్పాను సార్. మా నాన్నగారు వాళ్ళు కూడా మాట్లాడుతుంటే మీరు వాళ్ళతో మాట్లాడకండి అంటున్నారు సార్. మాది ఇదే ఊరు సార్, మా అమ్మగారిది ఇదే ఊరు, మా అత్తగారిది కూడా ఇదే ఊరు సార్. మొన్న కార్తీక మాసం స్టార్ట్ అయినప్పుడు సార్ దీపం పెట్టడానికని గుళ్ళోకి వెళ్తే గుళ్ళో దీపం పెట్టి అది ఇంకా ఆ కొండ ఎక్కకుండానే దాన్ని తీసుకొచ్చి బయట పాడేశారు సార్. మా పిల్లలు కూడా ఆడుకోవడానికి వెళ్తుంటుంటే మీరు ఎవరు ఇక్కడ ఆడుకుంటున్నారు, మీకు సంబంధం లేదని బయటకు గెంటేస్తున్నారు సార్.
నా పేరు పితాని మహేశ్వర్ అండి. మా ఆయన గారి పేరు రమేష్. మా ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారు. మా ఊరు సుంకట్రావు పోలేకూరు పంచాయతీ, సుంకట గ్రామం, పోలేకూరు పంచాయతీ, తాళరా మండలం. రీసెంట్గా త్రీ ఇయర్స్ బ్యాక్ చిన్న విషయం జరిగిందని ఊర్లోని, అది చిన్న విషయాన్ని పెద్ద చేసి మా చేసి ఇప్పటి వరకు అలా ఇది చేస్తున్నారు వాళ్ళందరూ కలిపి మా ఊర్లో గ్రామంలో పెద్దలందరూ. మా నానమ్మ గారు ఇచ్చిన స్థలం దేవస్థానానికి ఇచ్చారండి, రామాలయానికి. ఎప్పుడు పూర్వం మేము పుట్టక ముందు ఇచ్చారు, మాకైతే తెలీదు. అది గ్రామంతో కలిసి గుడి కట్టుకున్నారండి. దాని పక్కన స్థలం కూడా ఉంటే అప్పుడు రీసెంట్ గా పాత స్థలం వదిలేసి రామ రామాలయం వదిలేసి మళ్ళీ గుడి కట్టామండి. మేము అప్పుడు కూడా అబ్జెక్షన్ పెట్టలేదు, దేవుడికి ఇచ్చాం కదా దేవుడు కట్టుకుంటున్నారు మనం అబ్జెక్షన్ పెట్టలేదండి. పాత గుడి తీసామండి. మేమే నేనే తీయించానండి ఆ గుడి. నేను తీయించానని అది నేను ఏదో నా ఆస్తి నేను కలిపేసుకుంటామని, మా నాన్నమ్మది నేను కలిపేసుకుంటామని ఊరందరూ అనుకున్నారంటే నా విషయం నాకైతే తెలీదు. ఇప్పుడు ఆ స్థలంగా నేను కలిపేసుకుంటామని కమిటీ హాల్ కడతామని వచ్చారండి ఊర్లో అందరూ. కమిటీ హాల్ కడతానంటే ఎలా ఒప్పుకుంటాం, గ్రామం మీరు అందరూ కట్టుకున్నారు కరెక్టే, కానీ మా నాన్నమ్మ ఇచ్చిన స్థలం గుడి దేవస్థానం కట్టమని రామాలయం కట్టుకుని రామాలయం కట్టేసుకున్నారు. మిగతా స్థలాన్ని రామాలయం సంబంధించి ఏమైనా చేసుకోండి అంతే తప్ప కమిటీ హాల్ కడతానంటే ఒప్పుకోనన్నాను నేను. ఒప్పుకొని కేసు పెట్టాను అనమాట నేను. పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు కూడా అందరూ సాయంత్రం స్టేషన్కి రమ్మంటే ఊరందరూ నేను ఇంటింటికి వెళ్ళిపోయి కమిటీ హాల్ కాదు ఇది, కమిటీ హాల్ కాకుండా రామాలయంలోని ఆంజనేయ విగ్రహం పెట్టుకుంటామని చెప్పించి ఊరందరినీ తీసుకొచ్చారండి. ఆడవాళ్ళని మగోళ్ళని మా ఇంటి ముందు ముందు మా ఇంటి మీద తీసుకొచ్చారండి, నేను ఏదో అన్నట్టు. ఆ తర్వాత మళ్ళీ స్టేషన్ కాడికి అందరినీ తీసుకొచ్చి రామాలయం కట్టుతున్నా కాడ అబ్జెక్షన్ పెడుతుందండి, ఆంజనేయ స్వామి బొమ్మ పెడుతుంటే అబ్జెక్షన్ పెడుతుంది కూడా అని చెప్పారండి. అప్పుడు ఎస్ఐ గారు అందరితోనే వాళ్ళతోనే నాతో కూడా మాట్లాడారండి. మాట్లాడాక మీరు తగువేటో తెలుసుకున్నారని అన్ని చేశారు, సెటిల్మెంట్ చేశారండి. వాళ్ళ సంతకాలు పెట్టారు, మేము సంతకాలు పెట్టాం. అమ్మ నువ్వు గుడి కడుతున్నప్పుడు ఎందుకు అబ్జెక్షన్ పెడుతున్నా అంటే గుడి గురించి కాదండి, కమిటీ హాల్ కడతా అన్నారని మేము అబ్జెక్షన్ పెట్టామండి. మా నాన్నమ్మ ఇచ్చింది గుడికి సంబంధించి ఏమైనా చేసుకోమన్నదండి, మీరు గుడికి సంబంధించి విగ్రహాలు పెట్టుకున్నా ఆంజనేయ స్వామి బొమ్మ పెట్టుకుని ఏం పెట్టుకున్నా మేము అబ్జెక్షన్ పెట్టమన్నామండి. రీసెంట్ గా వచ్చేళ్ళు ఇప్పుడు అప్పటికప్పుడు అనుకుని ఆంజనేయ స్వామి బొమ్మ అన్నారండి. సరే పెట్టుకోమని మేము అబ్జెక్షన్ పెట్టమన్నామండి. ఎస్ఐ గారు ఆవిడ అబ్జెక్షన్ పెట్టనంటుంది కదా పెట్టుకోండి, అయితే పెట్టుకుంటే మీరు అందరు కలిసి గుడి దగ్గర మీటింగ్ పెట్టి స్టేషన్కి ఎందుకు వచ్చారు, ఇక్కడ ఏం జరిగింది అందరినీ పిలిచి చెప్పండి. వాళ్ళని ఏ కార్యక్రమం జరిగినా వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ పిలిచి సంప్రదించి ఒక కొబ్బరికాయ కొట్టించి వాళ్ళతో చెప్పి వాళ్ళతో వాళ్ళతో కూడా చేయించాలి మీరు అని చెప్పారండి. కానీ అలా మేము మూడు నెలలు చూసాం కానీ అలా ఏం చెప్పలేదండి. చెప్పకుండా మీటింగ్ కట్టకుండా అలా జాగేసుకొచ్చారని మేము అడగ అడిగి అడిగి వదిలేసామండి. ఊరందరూ అంటే మేమేదో నెగ్గాము వాళ్ళు ఓడిపోయారు అన్నట్టుగా మాట్లాడుకున్నారంటే నా విషయం కూడా మేము పట్టించుకోలేదండి. ఇప్పుడు మా నా మా మా చిన్నమ్మగారు చనిపోయారండి. చనిపోయి వన్ ఇయర్ అవుతుందండి. ఆవిడ చనిపోయినప్పుడు ఊర్లో ఎవరన్నా రానివ్వలేదండి. ఎవరో నలుగురు ఐదుగురు వచ్చారండి. వచ్చినా వాళ్ళ కార్యానికి రానివ్వలేదండి. మళ్ళీ మళ్ళీ కార్యం కాని సంవత్సరానికి అలాగే చేశారండి. సంవత్సరానికి పిలిస్తే వచ్చిన వాళ్ళని ఫైన్ కట్టమన్నారంటే మేము ఏం తప్పు చేసామని నాకు అది ఇప్పటికీ అర్థం అవ్వలేదండి. మేము తప్పు చేసామన్నారు, ఏ తప్పు చేసామని చెప్పట్లేదండి. మా ఇంటికి వచ్చిన వాళ్ళని మా పిల్లలతో మాట్లాడిన వాళ్ళు మాట్లాడొద్దని, మా పిల్లలతో వెళ్ళే వాళ్ళని వెళ్ళొద్దని, మా పిల్లలతో మాట్లాడిన వాళ్ళకి కాలేజీ కాడికి వెళ్ళొద్దు, వాళ్ళతో మాట్లాడొద్దని, ఫ్రెండ్స్గా ఎవరికి పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ మమ్మల్ని కేకేయద్దండి. ఏ పసుపు కుంకుమ పంచి పెట్టినా మాకు ఇవ్వద్దనండి. రీసెంట్ గా మూడు సంవత్సరాల ఇదే జరుగుతుందండి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొదలుపోయి మళ్ళీ అదే జరుగుతుందండి. మాతో ఎవరు మాట్లాడినా అదే చెప్తున్నారండి, అందరికి ఫైన్ వేస్తున్నారు ఇలాగే.
సత్యనారాయణ అండి, పాలు సత్యనారాయణ అండి.
నా పేరు పాలు సత్యనారాయణ అండి. మాది సుంకట్రావు గ్రామం, పోలేకుర్రు పంచాయతీ, తాళ్ళరేవు మండలం అండి. మా ఊర్లో రామాలయం దగ్గర మేము మా పెద్దలు ఇచ్చిన స్థలాన్ని మా గ్రామస్తులు అందరూ కలిసి కమిటీ హాల్ కడదామని ఇక్కడికి వచ్చారండి. వస్తే మేము దానికోసం అబ్జెక్షన్ దాని యొక్క దానికోసం అబ్జెక్షన్ పెట్టామండి. పెడితే సర్లే కదా అని చెప్పి చిన్న గొడవ అయిందండి. ఊరుకున్నామండి. ఊరుకుంటే మా మా అక్క వాళ్ళు మేము రెండు ఫ్యామిలీ అండి. మా రెండు ఫ్యామిలీని ప్రతిసారి ఇబ్బంది పెడుతున్నారండి వాళ్ళు. గ్రామంలో ఏ తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టు వెలివేసేటట్టు చూస్తున్నారండి మా గ్రామంలో మమ్మల్ని. మా గ్రామంలో ఏం జరిగినా సరే, పుణ్య కార్యక్రమాలు అవని ఏ కార్యక్రమాలు సరే మమ్మల్ని పిలవకుండా దానికి వచ్చిన వాళ్ళు వచ్చినా సరే వాళ్ళని అబ్జెక్షన్ పెట్టి వాళ్ళని ఫైన్లు వేయటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుందండి. నా మా తాతలు ఇచ్చినట్టు ఈ ఈ భూమిలోని కమిటీ హాల్ కడదామని వచ్చి ఇంతో మాకు మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టి మా గ్రామస్తులు అందరూ ఇష్టం వచ్చినట్టు పెద్దలు వాళ్ళకి వాళ్ళే ఎంచుకుని వాళ్ళకి వాళ్ళే చేసుకుని మమ్మల్ని ఏ ఏ కథ కార్యక్రమాలు కలవనివ్వకుండా చేస్తున్నారు సార్. మా అమ్మగారు రీసెంట్గా వన్ ఇయర్ బ్యాక్ చనిపోతే వాళ్ళు ఏం చేశారంటే ఎవరిని రానివ్వకుండా, గ్రామ పెద్దలు ఎవరిని రానివ్వకుండా మొత్తం గ్రామాన్ని ఆపేశారు సార్. కాదు కూడదని నలుగురు పెద్దలు వస్తే వాళ్ళని కూడా రానివ్వకుండా నిర్బంధించారండి. కథ కార్యక్రమం పిలి ఒకవేళ పిలిచాం సార్, పిలిచినా సరే కార్యక్రమాన్ని పిలిచినా సరే దిన కార్యక్రమం పిలిస్తే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని వాళ్ళని ఫైన్ ఫైన్ కట్టమని వాళ్ళ మీద వెలి వెలివేస్తాం వెలివేస్తామని కదా సార్, మీరు ఫైన్ కట్టమని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు సార్. ఏ ఏ కథ కార్యక్రమాలు చేసినా మమ్మల్ని పిలవట్లేదు. మా ఇంట్లో చాలా ఇబ్బంది పెడుతున్నారు. మా కుటుంబాన్ని అదే అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసి మీకు సంబంధం ఏంటి, మీరు ఎవరురా అని దుర్భాషలు మాట్లాడి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి స్టేషన్కి వెళ్తే స్టేషన్ దగ్గర ఎస్ఐ గారి దగ్గర కూడా వాళ్ళు చెప్పింది చేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసి గ్రామంలో మీటింగ్ పెట్టుకుని మీరు కలవమని చెప్పారు సార్ ఎస్ఐ గారు. చెప్తే సార్ వాళ్ళు మాత్రం మాకు ఎటువంటి సహకారం చేయకుండా గ్రా గ్రామంలో వచ్చిన తర్వాత మీటింగ్ పెట్టకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు చేసి మమ్మల్ని మళ్ళీ గ్రామంలో పిలిచినా సరే ఎవరు వచ్చినా సరే వాళ్ళు మా ఇంటి దగ్గరికి వచ్చినా సరే వాళ్ళని పిలిచి మరీ వాళ్ళని తప్పులు వేయడం జరుగుతుంది సార్. ఇది సార్ మా గ్రామంలో జరుగుతున్న అరాచకం. గతం ఇదివరకు ఒక కుర్రాడు అలాగే ఊర్లో ఒక వర్క్ చేయించుకుంటే అతను పిలిపించి బండి ఇచ్చాడని చెప్పేసి ఆ కుర్రాన్ని కూడా వెలివేయడం జరిగింది సార్. ఆ
కార్యక్రమానికి హాజరైన అనంతరం ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కూడా దాని మీద డీటెయిల్ రివ్యూ చేసిన అనంతరం పాత్రికేయ మిత్రులు YNC, స్వతంత్ర, ట్వంటీ ఫోర్ ఈ మిత్రులందరూ కూడా వచ్చారు. వచ్చి నాకు ఒక విషయం తెలియజేశారు. ఈ కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం దగ్గరలో చేరువలో ఉన్నటువంటి మన మండలం పోలేకుర్రు సుంకట్రేవులో సత్యనారాయణ గారు అని ఒక ఆయన్ని గ్రామస్తులు ఇబ్బంది పెడుతున్నారని, వెలి అనేది చూపిస్తున్నారని కూడా తెలియజేశారు. తప్పకుండా అటువంటి నేను సోమోటుగా స్వీకరించడం జరుగుతుంది. రేపు మార్నింగే వారిని పిలిపిస్తాను. ఎవరైతే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళు కూడా పిలిపిస్తాను. నేను వచ్చి ఇక్కడ సుమారుగా తహసీల్దార్గా సంవత్సర కాలంలో ఏడు ఎనిమిది కేసులు మాధవరాయనపేట, కోరంగి తదితర గ్రామాల్లో. అంటే విచిత్రం ఏంటంటే ఈ సనాతన ధర్మాలు సనాతన రోజుల్లో ఉండేవి వెళ్ళి ఇప్పుడు అధునాతన ప్రపంచం పరిగెడుతున్నప్పుడు కూడా చాలా విచిత్రంగా, అంటే బీసీలని బీసీలే వెలివేయాలి. ఇది చాలా విచిత్రంగా ఉంది ఈ మండలంలో, చాలా బాధాకరం కూడా. ఎందుకంటే అందరూ మన ఈ సొసైటీలో ఈ సహజీవనం ఎంతో ముఖ్యం. మ్యాన్ is human animal అంటారు. అవన్నీ మర్చిపోయి చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు. అవన్నీ కూడా సెటిల్ చేశాను నేను, ఎస్ఐ గారు, ఎంపీడీఓ గారు. దీంట్లో ప్రధానంగా దీని కమిటీ ఉంది. ఈ కమిటీ అంతా కూర్చుని వాళ్ళ మీద అవసరమైన పీస్ కమిటీలు వేసి, అవసరమైతే బిఎన్ఎస్ సెక్షన్స్ కింద కేసులు కూడా, నాన్ బెయిలబుల్ సెక్షన్ కూడా వర్తిస్తుంది. తప్పకుండా అటువంటి వాళ్ళని స్వీయ రక్షణ చేయడానికి ఈ పోలీస్ అండ్ రెవెన్యూ చట్టాలు ఉన్నాయి. తప్పకుండా మా మిత్రులు చెప్పిన వాళ్ళని రేపే పిలిపించి వారికి రెండు మూడు రోజులు న్యాయం చేసేటట్టు నేను చర్యలు తీసుకుంటాను. ఈ విషయాన్ని తీసుకొచ్చినందుకు పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు.